శ్రీకృష్ణుడు సత్యభామ సహాయంతో యుద్ధానికి వెళ్లి ఆ రాక్షసుడిని సంహరించారు. విముక్తి. నరకాసురుడి చెరనుంచి 16,000 మంది రాజకుమార్తెలను విడిపించారు. ఉత్సవం. నరకాసురుడి పీడ విరగడై లోకానికి స్వేచ్ఛ లభించినందుకు ప్రజలు ఆనందోత్సవాలతో దీపాలు వెలిగించి, బాణాసంచా కాల్చి తమ సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఇది చెడుపై విజయం సాధించినందుకు ప్రతీక.
లక్ష్మీపూజ ఆధ్యాత్మిక కారణం. దీపావళి రోజున సాయంత్రం వేళ లక్ష్మీదేవి పూజకు అత్యంత ప్రాధాన్యత ఉంది.
పాలసముద్రం మథనం. పురాణాల ప్రకారం క్షీరసాగర మథనం జరిగినప్పుడు లక్ష్మీదేవి ఈ దీపావళి రోజునే పాలసముద్రం నుండి ఆవిర్భవించారు. ఐశ్వర్యం. లక్ష్మీదేవి సంపదకు, ఐశ్వర్యానికి, శ్రేయస్సుకు అధిదేవత. అందువల్ల ఈ శుభదినాన లక్ష్మీదేవిని పూజించడం వల్ల తమ ఇళ్లలోకి ధనం, శాంతి మరియు శుభం వస్తాయని భక్తులు నమ్ముతారు.
దీపావళి సందేశం. దీపావళి పండుగ కేవలం దీపాలు వెలిగించుకోవడం లేదా బాణాసంచా కాల్చడం మాత్రమే కాదు. ఇది అజ్ఞానంపై జ్ఞానం విజయం. Light over darkness. దీపం చీకటిని.